బాధపడిపోయి ఉంటాడో. సొదొమ గొమొర్రా పట్టణం ఐదు వేల డిగ్రీల అగ్ని వర్ష వర్షము కురిచి ఆ పట్ట సొదొమ పట్టణములో ఉన్నటువంటి ప్రజలందరూ చనిపోయారంట, అగ్నికి ఆయుధైపోయారంట. వారి పాపమును బట్టి వారు చచ్చిపోయారని బైబిల్లో వ్రాయబడి ఉంది. నిజముగా నీతిమంతుల పక్షముగా దేవుడు ఉంటాడండి, పాపుల పక్షముగా దేవుడు ఉండడు. అమెరికా దేశములో మనము చూసినట్లయితే అమెరికా దేశములో లాస్ ఏంజల్లో లాస్ ఏంజల్ అనే పట్టణములో, అమెరికా దేశములో లాస్ ఏంజల్ అనే పట్టణం ఉంది. ఆ పట్టణములో సినిమా హీరోయిన్లు, హీరోలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఎంతో గొప్ప ధనికులు ఉన్నారు, ఎంతో సుకుమార జీ సుకుమారమైన జీవితం గడిపేవారు ఉన్నారు, ఎంతో సుఖభోగాలు అనుభవించే గొప్ప గొప్ప కోటీశ్వరులు ఆ లాస్ ఏంజల్లో ఆ పట్టణములో ఉన్నారు అమెరికా దేశములో. కానీ అమెరికా దేశములో పిల్లల్ని స్వాధీనంలో ఉంచుకోండి అమ్మా. అన్ని రాజకీయ నాయకులు ఉన్నారు, ఎంతో పేరు ప్రఖ్యాతి కలిగిన వారు ఉన్నారు, ఎంతో అందమైన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఎంతో మంది ఎన్నో డబ్బులు కలిగి జీవిస్తూ ఉన్న ఆ పట్టణము ఎంతో సస్యశ్యామలుగా ఉంది, ఎంతో ఎంతో ఆశీర్వాదకరముగా ఉంది ఆ పట్టణము. కానీ ఆ పట్టణములో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారంటే వారికి ఉన్న డబ్బును బట్టి, వారికి ఉన్న అందమును బట్టి, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతిని బట్టి, వారికి ఉన్న హోదాను బట్టి, వారికి ఉన్నటువంటి ఆస్తులను బట్టి ఎంతో గర్వించిన వారై ఒకరోజు పార్టీ చేసుకున్నారు, ఒకరోజు ఫంక్షన్ చేసుకున్నారు. ఆ ఫంక్షన్ లో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? దేవుడు లేరు, దేవుడు జీరో, దేవునితో మాకు అవసరం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు లేడు, దేవుడు జీరో, దేవుడు మాకు అవసరం లేదు అని చెప్పేసరికి దేవుడు ఎంత బాధపడిపోయి ఉంటాడో, దేవుడు ఎంత బాధపడిపోయి ఉంటాడో. అయితే ఆ మాటలు అన్నటువంటి ఒక ఐదు రోజుల తర్వాత ఆ లాస్ ఏంజలి పట్టణమంతా అగ్నికి ఆయుధైపోయింది. ఆ ఆ లాస్ ఏంజల్ అనేటువంటి పట్టణములో కొన్ని వందల ఎకరాలు కాలిపోయాయి. ఎన్నో దివ్యమైన భవనాలు, ఎన్నో కోట్లు పెట్టి కట్టించుకున్న భవనాలు, ఇండ్లు కాలిపోయాయి. వారి అందం వారిని కాపాడిందా? వారి డబ్బు వారిని కాపాడిందా? వారి పేరు ప్రఖ్యాతి వారిని కాపాడిందా? వారందరూ వారి ఆస్తులు పోయి, వారి ఇండ్లు పోయి, వారి బంగారం పోయి, వారి డబ్బు పోయి రోడ్డు మీద పడారంట. నిజముగా దేవుడు లేడని మనం అనకూడదు. నిజముగా లాస్ ఏంజల్లో ఉన్నటువంటి పట్టణములో ఉన్నటువంటి, అమెరికా దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజలు దేవుని బాధ పెట్టేటట్లుగా మాట్లాడారు, దేవుణ్ణి ఏడిపించేటట్లుగా మాట్లాడారు.
అందుకే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడని బైబిల్ చెప్తా ఉంది. ఏది విత్తుతావో అదే కోస్తావు, ఏది విత్తుతావో అదే కోస్తావు. భయపడాలి దేవునికి. అందుకే దావీదు మహారాజు అంటాడు, ఏమంటాడంటే, నీవే నా తల్లి గర్భములో నన్ను నిర్మించిన వాడవు. దావీదు అంటున్నాడు, నీవే నా దేవుడవయ్యా, నీవే నా తల్లి గర్భములో నన్ను నిర్మించిన వాడవు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పించమన్నాడు దావీదు. అందుకే భూమిని ఆకాశమును చేసిన దేవుడు ఉన్నాడు, మనల్ని తల్లి గర్భములో నిర్మించిన దేవుడు ఉన్నాడని మనం భయముతో బ్రతకాలని బైబిల్ చెప్తా ఉంది. అందుకే ఇర్మియా గ్రంథము, ఇర్మియా గ్రంథం పదో అధ్యాయము పదో వచనాన్ని చదవండి. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయము పదో వచనములో ఇర్మియా గ్రంథకర్త ఏమంటున్నాడు?
యెహోవాయే యెహోవాయే నిజమైన దేవుడు,
యెహోవాయే నిజమైన దేవుడు. జాగ్రత్తగా వినాలి. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు భూమి కంపించును, దే జనములు ఆయన కోపమును సహించలేరని బైబిల్ చెప్తా ఉంది.
ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహించలేవు.
ఇర్మియా గ్రంథకర్త అంటున్నాడు, యెహోవాయే నిజమైన దేవుడు, తెలుసుకోవాలి. యవన కుమార్తె, యవన కుమారుడా, స్త్రీ పురుషులారా, వృద్ధాప్యములో ఉన్న వారులారా, ఈ గ్రామ ప్రజలారా, దేవుడు ఈ మూడు రోజుల సువార్త కూడికలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే సదాకాలం రాజు అయి ఉన్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు, యూదా గోత్రపు సింహమై ఉన్నాడు. ఆయనే ఈ జగత్తి పునాదిని కలు ఈ జగత్తిని కలుగు చేసిన వాడు ఆయనే. సృష్టిని ప్రారంభించినది ఆయననే, సృష్టిని అంతము చేసేవాడు కూడా ఆయనే. అందుకే అంటాడు కదా, నేనే మొదటి వాడును, కడపటి వాడును, ఆది అంతమైనటువంటి వాడు నేనే, అల్ఫా ఓమేగను నేనే, ప్రారంభించిన వాడు నేనే, ముగించేది కూడా నేనే, నిన్ను సృష్టించింది కూడా నేనే అని దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే శిష్యులతో అన్నాడు కదా, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాలేడన్నాడు దేవుడు. నిజముగా దేవుడు నిజమైనటువంటి దేవుడు, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. ఆయన ద్వారానే మనకు జీవం, ఆయన ద్వారానే మనకు పరలోక రాజ్యం, ఆయన ద్వారానే మన పాపములకు విమోచన, ఆయన ద్వారానే మనం పరలోక రాజ్యానికి వెళ్తాము. కానీ ఇంకా దేని ద్వారా మనం వెళ్ళము? అందుకే సొదొమ గొమొర్రా పట్టణస్తులు దేవునికి భయపడకుండా పాపము చేసి అగ్నికి ఆయుధైపోయారు. నోవాహు కాలములో ఉన్నటువంటి ప్రజలు పాపము చేసి జలగర్భములో కలిసిపోయారు. నోవాహు మాత్రము నీతిపరుడై, నిండారైతుడై, దేవునితో నడిచిన వాడై, దేవుని దృష్టికి కృప పొందిన వాడై మరణములో నుండి తప్పించుకొనగలిగాడు. అందుకే భూమి మీద నివసిస్తున్నటువంటి నీవు దేవుడు ఉన్నాడని భయముతో నీతిగా బ్రతికినట్లయితే, పరిశుద్ధముగా బ్రతికినట్లయితే, దేవుడు ఉన్నాడని దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించగలిగినట్లయితే, నీ పాపాలు విడిచిపెట్టి, నీ అక్రమైన జీవితాలు విడిచిపెట్టి, నువ్వు జీవితాలు విడిచిపెట్టి, దేవుడు ఉన్నాడని భయముతో భక్తితో నువ్వు బ్రతికి దేవుని కొరకు నీతిగా నడుము కట్టుకొని జీవించినట్లయితే ఈ రాత్రి రెండవ రాకడ వస్తే నువ్వు ఎత్తబడతావని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ గ్రామంలో ఉండే యవనస్తులు కావచ్చు, ఈ గ్రామంలో ఉండే యవన కుమార్తెలు కావచ్చు, యవన కుమారులు కావచ్చు, స్త్రీ పురుషులు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్నవారు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, మరి ఎవరైనా సరే దేవుడు ఉన్నాడని భయముతో బ్రతకాలి. ప్రాణం ఉన్నప్పుడే ప్రభు నమ్ముకోవాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని నిజముగా దేవుడి రాత్రి చెబుతూ ఉన్నాడు. ప్రాణం ఉన్నప్పుడే ప్రభు నమ్ముకోవాలి. చనిపోతే మనం ఏమి చేయలేము. పాపము అందుకే దుష్టుడు మరణము నందుట చేత నాకేమాత్రము సంతోషము లేదంటాడు ఆయన. ఆయన రూపములో ఆయన పోలికలో చేయబడినటువంటి మనము పాపములో చనిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకోసం అంటే పాపము చేసి చనిపోతే అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. నీతి కొరకు నిలబడు, దేవుడు నీ ద్వారా దుర్గము స్థాపిస్తాడు. నీతి కొరకు నడుము కట్టుకొని దేవుని రాకడ కొరకు నిరీక్షణతో బ్రతుకు. ఆయన నీకు పరలోక రాజ్యం ఇస్తాడు, నీ పిల్లలకు పరలోక రాజ్యం ఇస్తాడు. బైబిల్లో ఒక ఆమెను మనము చూస్తాము. నిజముగా భార్యకి తన భర్తని ఎంతో తన భర్తకు లోబడుతూ యజమానుడని పిలుస్తూ ఎంతో చక్కగా జీవిస్తున్నటువంటి ఒక స్త్రీని మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. తన భర్తను యజమానుడని పిలుస్తూ తన భర్తకు లోబడుతూ ఎంతో అందంగా ఎంతో అందంగా ఎంతో సౌందర్యము ఉన్నటువంటి ఆ స్త్రీ నీతిగా బ్రతికిందంట. ఆమెకున్న సౌందర్యాన్ని బట్టి, ఆమెకున్న అందాన్ని బట్టి రాజులేమో అందాన్ని ఆశించి ఆమెను ఆమెను పాడు చేయాలనుకున్నారు. కానీ ఆమెకున్న నీతిని బట్టి దేవుడు ఆమెను కాపాడినట్లుగా మన పరిశుద్ధ గ్రంథములో చూస్తాము. ఆమె గొడ్రాలండి, ఆమెకు పిల్లలు కలగలేదు. పరిశుద్ధ గ్రంథములో ఆమె పేరు శారా, అబ్రహాము భార్య. ఈ శారా సౌందర్యవంతురాలు, అందమైన బిడ్డ, నీతిమంతురాలు, గొడ్రాలు కూడా. కానీ ఈమె నీతిగా బ్రతికింది. గొడ్రాలైనప్పటికీ ఎన్నో నిందలు వచ్చినప్పటికీ దేవుడు ఆమెను ఆమెను జ్ఞాపకము చేసుకొని, ఆమె అవమానాలు, ఆమె నిందలను జ్ఞాపకము చేసుకొని ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాము.
ప్రయాసపడి
శారమ్మతో దేవుడు అంటూ ఉన్నాడు, ప్రయాసపడి గాలివానల చేత కొట్టబడిన దానా, ఆదరణ లేక ఉన్నదానా, నీవు నీలాంజనములతో
గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంఛనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును,
కట్టడములను కట్టుదును, నీ నీలములతో నీ పునాదులను వేస్తాను, మాణిక్యమణులతో నీ కోట కొమ్మములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరుస్తాను.
మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు.
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుతారు.
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీకు నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగు చేస్తాను.
నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు.
నువ్వు నీతి గల దానవై స్థాపించబడతావని దేవుడి రాత్రి మనతో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా గాలివానల చేత కొట్టబడిన దానా, ఆదరణ లేక ఉన్నదానా, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో శ్రమలు నీకు వచ్చాయి. ఎంతో మంది రాజులు నీకున్న సౌందర్యాన్ని బట్టి ఆశించారు. ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు అనుభవిస్తూ కూడా నా కొరకు నడుము కట్టుకొని ఒడి కట్టుకొని నీతిగా జీవించావు. కనుక గాలివానల చేత కొట్టబడిన దానా, ఆదరణ లేక ఉన్నదానా, నేను పన్నెండు గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని నీ పిల్లలకి ఇస్తాను. నీ నీతిని బట్టి, నీ పరిశుద్ధతను బట్టి నా కొరకు జీవించి నా కొరకు నువ్వు జీవించావు కనుక నీ నీతిని బట్టి, నీకున్న పరిశుద్ధతను బట్టి పన్నెండు గుమ్మములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని నీ పిల్లలకి ఇచ్చేదే కాకుండా నీ పిల్లలకందరికీ విశ్రాంతిని కలుగు చేస్తాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుతారు. నీవు నీతి గలదానవే స్థాపించబడతావు అని దేవుడు శారమ్మకు చెప్పినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తాము. పాపం పర్వతాలకెళ్ళి పాతాళములో పడిపోతుంది, అది మరలా తిరిగి రాదు. నీతి నిదానంగా తేలుతుంది, నిత్యము నిలిచిపోతుంది. ఐగుప్తి దేశంలో ఉన్నటువంటి యోసేపు నీతిగా జీవించాడు. అతనికి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో నిందలు వచ్చాయి. తనకున్న అందాన్ని బట్టి తనకున్న అందాన్ని బట్టి పోతీఫరు బాట భార్య ఆశపడి తన జీవితాన్ని పాడు చేయ.